నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఎక్కువగా బీసీ క్యాండిడేట్లను ప్రోత్సహించాలని భావిస్తున్న వైఎస్ఆర్సీపీ చీఫ్ జగన్మోహన్ రెడ్డి బలమైన బీసీ అభ్యర్థుల కోసం అన్వేషణని వేగవంతం చేశారు. రాజమండ్రి లోక్సభ స్థానానికి బరిలో ఎవరిని దింపాలి? ఎందుకంటే మార్గాని భరత్ని ఈసారి అసెంబ్లీకి పంపాలని ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి డిసైడ్ చేసేసారు. దానికి సంబంధించి చర్యలు కూడా తీసుకున్నారు. ఇప్పుడు రాజమండ్రి లోక్సభని గెలిచి తీసుకురాగలిగినటువంటి నాయకుడు ఎవరు అనేటువంటి విషయంలో జగన్ మల్లగొల్లాలు పడుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కొన్ని కొత్త రకం ఆప్షన్స్ని పరిశీలించేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ ఆప్షన్స్ ఏంటి? అసలు రాజమండ్రి సీట్ హిస్టారికల్గా ఎవరి పరం అయ్యేటువంటి సీటు?
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
నిజంగానే బీసీలకే మళ్ళీ పట్టం కడిగే అవకాశం రాజమండ్రిలో ఎంతవరకు ఉంది? ఈ అంశాలను విశ్లేషిద్దాం. ఒకసారి రాజమండ్రి సీటుకు సంబంధించినటువంటి స్టేటస్ని మనం ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. రాజమండ్రి సీటు పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గాలు ఇవి. అసెంబ్లీ నియోజకవర్గాలు అనపర్తి, రాజానగరం, రాజమహేంద్రవరం, అలానే రాజమహేంద్రవరం రూరల్, కొవ్వూరు, నిడదవోలు, గోపాలపురం. ఈ నియోజకవర్గాలన్నీ కూడా రాజమండ్రి లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గాలు. ఈ క్రమంలో గత చరిత్రను మనం చూస్తే 2014లో ఇది తెలుగుదేశం సీటు, అంతకు ముందర కాంగ్రెస్ సీటు, అంతకు ముందర బీజేపీ. అంటే తెలుగుదేశం టీడీపీ బీజేపీ అలయన్స్లో బీజేపీ దక్కించుకున్నటువంటి సీటు. సో ఓవరాల్గా బీజేపీకి కానీ టీడీపీకి కానీ అక్కడ బలమైనటువంటి ఓటు బ్యాంక్ ఉందని మనం నమ్మొచ్చు. అదే క్రమంలో 2019 ఎన్నికల్లో జరిగిన పరిణామాలు ఏంటి, 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎలా గెలిచింది, ఈ అంశాలను కూడా విశ్లేషించేటువంటి ప్రయత్నం ఒకసారి చేద్దాం. ఇక్కడ ఓవరాల్గా రాజమండ్రి సీట్ హిస్టరీ కనుక చూస్తే 2004లో ఇక్కడ ఉండవల్లి అరుణ్ కుమార్ కాంగ్రెస్ నేతగా గెలుపొందారు. అలానే అప్పుడు 2004లో బీజేపీ అభ్యర్థి నిలబడ్డారు. ఎందుకంటే బీజేపీ టీడీపీ కలిసి పోటీ చేసినటువంటి పరిస్థితిలో సెకండ్ పొజిషన్లో బీజేపీ అభ్యర్థి నిలబడి ఇండిపెండెంట్గా 99,000 ఓట్లు చీల్చినటువంటి SBPBK Satyanarayana Rao, ఆయన అంతకుముందర బీజేపీ నుంచి రిప్రజెంట్ చేసినటువంటి కేంద్ర మంత్రి, తర్వాత ఇండిపెండెంట్గా పోటీ చేయడం వల్ల అక్కడ ఓట్ల చీలిక అనేది కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చినటువంటి పరిస్థితి. ఇక అదే క్రమంలో 2009 ఎలక్షన్స్లోనూ ఉండవల్లి అరుణ్ కుమార్ గెలిచారు. దానికి కారణం ప్రజారాజ్యం పార్టీ తెలుగుదేశం పార్టీ చీల్చుకున్నటువంటి ఓట్లు. ఎందుకంటే అప్పుడు మురళీమోహన్ పోటీ చేశారు, 3,55,000 ఓట్లు వచ్చినాయి. కృష్ణరాజు 2,53,000 ఓట్లు ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేయడం వల్ల కేవలం 2,000 ఓట్ల తేడాతో ఉండవల్లి అరుణ్ కుమార్ 2009 ఎలక్షన్స్లో గెలిచారు. ఇక 2014లో రాష్ట్ర విభజన జరిగిపోయిన తర్వాత మురళీమోహన్ రెండోసారి బరిలో దిగారు. ఈసారి గెలుపొందినటువంటి పరిస్థితి. ఎందుకంటే బీజేపీ టీడీపీ Janasena కలిసి పోటీ చేసినటువంటి పరిస్థితి. కానీ ఓవరాల్గా వచ్చినటువంటి మెజారిటీ 1,67,000 ఓట్లు మెజారిటీ. వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసింది బొడ్డు వెంకటరమణ, చౌదరి, ఆయన 4,63,000 ఓట్లు దక్కించుకున్నారు. ఇక కాంగ్రెస్ కందుల దుర్గేష్ కాంగ్రెస్ తరఫున పోటీ చేసి 21,000 ఓట్లు దక్కించుకున్నారు. Janasena పార్టీ అంటే ఈ Janasena వేరు, ఆ Janasena వేరు. సో Janasena జేఎస్పీ అనేటువంటి పేరుతో పోటీ చేసినటువంటి ముళ్ళపూడి సత్యనారాయణ 11,000 ఓట్లు దక్కించుకున్నారు. అది పరిస్థితి 2014లో టీడీపీ సిట్టింగ్ స్థానం. 2019కి వచ్చేసరికి మొత్తం సీన్ రివర్స్ అయింది. ఎందుకంటే ఏ పార్టీకి ఆ పార్టీ విడివిడిగా పోటీ చేయడం అనేది వైఎస్ఆర్సీపీకి కలిసి వచ్చిందని చెప్పొచ్చు. అలానే మార్గాని భరత్ ఒక బీసీ క్యాండిడేట్గా ఈ నియోజకవర్గం నుంచి రిప్రజెంట్ చేశారు. వైఎస్ఆర్సీపీ తరఫున 5,82,000 ఓట్లు దక్కించుకున్నారు. టీడీపీ నుంచి మాగంటి రూప అంటే మురళీమోహన్ గారి కోడలు కంటెస్ట్ చేసింది, ఆమె 4,60,000 ఓట్లు దక్కించుకున్నారు. 1,21,000 మెజారిటీతో మార్గాని భరత్ గెలుపొందారు. Janasena పార్టీ నుంచి ఆకుల సత్యనారాయణ, అప్పటికి బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు, తర్వాత Janasena పార్టీలోకి వచ్చి ఎంపీగా కంటెస్ట్ చేశారు. 1,55,000 ఓట్లు దక్కించుకున్నారు. ఈ చీలిక అనేది మార్గాని భరత్ గెలుపుకి బాట వేసిందని మనం చెప్పుకోవచ్చు. ఇది 2019లో సినారియో. మార్గాని భరత్ కూడా బీసీ వర్గానికి చెందినటువంటి నేత. ఇప్పుడు ఈ ప్లేస్లో ఎవరిని పెట్టాలనేటువంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి ఒక బెస్ట్ ఆప్షన్గా ప్రముఖ సినీ నటుడు సుమన్ని బరిలో దింపేటువంటి అంశం పైన పరిశీలనలు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. దీనికి కారణం మార్గాని భరత్ అలానే సుమన్ కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు కావడం, అలానే ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటు బ్యాంకు భారీ స్థాయిలో ఇక్కడ ఉందనేటువంటి అభిప్రాయం ఉండడంతో సుమన్ని బరిలో దింపితే సినీ గ్లామర్ కూడా కలిసి వస్తుందనేటువంటి రికమెండేషన్స్ కొంతమంది నాయకులు ఇచ్చినటువంటి నేపథ్యంలో సుమన్ పేరు రాజమండ్రి లోక్సభ స్థానానికి సీరియస్ కన్సిడరేషన్లో ఉందనేది ఒక అభిప్రాయం. ఇక ఓవరాల్గా లోక్సభ స్థానానికి సంబంధించి రాజమండ్రికి సంబంధించి సామాజిక వర్గాల పరంగా చూస్తే, ఓటు బ్యాంకు పరంగా చూస్తే బీసీలు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా సామాజిక వర్గాల పరంగా చూస్తే కనుక ఎక్కువగా అగ్రకులాలకు సంబంధించినటువంటి నాయకులు ఇప్పటివరకు గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఈక్వేషన్స్ అన్నీ చూసి అయితే కమ్మ లేదంటే రాజులు లేదంటే బ్రాహ్మణ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు ఎక్కువ ఇందులో పోటీ పడ్డారు. గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి ఈ నాయకుల్ని ఎంకరేజ్ చేయడం ద్వారా బీసీ ఓటు బ్యాంక్ని ఎక్కువగా ఉమ్మడి గోదావరి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాలో కూడా అట్రాక్ట్ చేయొచ్చు అనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అలానే మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా బీసీ అభ్యర్థులకి ఎక్కువ ప్రాధాన్యం, ఉదాహరణకు నరసరావుపేట లాంటి నియోజకవర్గంలో కూడా బీసీ అభ్యర్థులను బరిలో దింపాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నారు. ఇదే తరహాలో బీసీ ఈక్వేషన్తో పాటు సినిమా గ్లామర్ యాడ్ అయితే సుమన్ బరిలోకి దిగితే కనుక కలిసి వస్తుంది అనేటువంటి ఆలోచన కొంతమంది నాయకులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ కూడా సేకరించేటువంటి పనిలో వైఎస్ఆర్సీపీ నాయకత్వం ప్రస్తుతం ఉంది. ఈ నేపథ్యంలో సుమన్కి టికెట్ ఖరారు చేస్తారా? ఎందుకంటే గతంలో మురళీమోహన్ లాంటి నాయకులు, కృష్ణరాజు లాంటి నాయకులు ఇక్కడి నుంచి బరిలోకి దిగినటువంటి నేపథ్యం ఉండడంతో సినిమా గ్లామర్కి ఆదరణ దొరికేటువంటి అవకాశాలు ఉంటాయనే అభిప్రాయం వైఎస్ఆర్సీపీలో ఎక్కువగా వినిపిస్తుంది. ఈ క్రమంలోనే సినీ నటుడు సుమన్తో ఆయన కుటుంబ సభ్యులతో కూడా చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకుంటారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. రాజమండ్రి బరిలో సినీ నటుడు సుమన్ వైఎస్ఆర్సీపీ తరఫున నిలబడతారా నిలబడరా అనేది ఒక ఆసక్తికరంగా మారింది.